హాయ్ అండి, welcome to my channel Bhavani's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నానండి. ఈరోజు దొండకాయ పచ్చడి చేసుకునే విధానం చూద్దామండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ మీద కొన్ని పచ్చిమిరపకాయలు శుభ్రంగా తొడలు తీసి కడుక్కొని దాన్ని చాకుతో ఒక చిన్న ఘాటు పెట్టి వేయించుకోవాలి. నూనెలో వేసి ఇలాగా కొంచెం నూనె వేసి ఆ ఘాటు పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి చక్కగా వేయించాలండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చూసారా ఎంత పచ్చిగా వేసిన కాయలు ఎలా చక్కగా మగ్గిపోయాయి. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే మనకి పచ్చిమిరపకాయలు చక్కగా వేగి పచ్చడిలో టేస్టీగా ఉంటుందండి. ఇలా వేయించుకొని అవి ఒక పక్కకి గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర వేసి అందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని జీలకర్ర వెల్లుల్లి లైట్గా వేగినాక దొండకాయ ముక్కలు, కొన్ని టమాటాలు, ఒక 2-3 టమాటాలు మన టేస్ట్కి సరిపడినంత వేసుకొని బాగా కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టేసి మంచిగా వేయించుకోవాలండి ఎర్రగా. దొండకాయ ముక్కలన్నీ చక్కగా వేగి అవి సగానికి సగం అయిపోవాలి. అలా అని హైలో పెట్టకూడదు, చక్కగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఈ వేగే లోపల ఒక చిన్న మాట, వీడియో పెట్టి చాలా రోజులు అయిందండి, కొంచెం గ్యాప్ వచ్చింది, ఏమనుకోవద్దు. తప్పకుండా చూడండి వీడియోస్, ఇక నుండి వస్తాయి రోజు చూడండి, షార్ట్స్ కూడా చూడండి. ఇలా దొండకాయలన్నీ సిమ్లో చక్కగా మగ్గించుకోవాలండి. ఇవి మగ్గే లోపల మనం కొత్తిమీర మనకి ఎంత కావాలంటే అంత చక్కగా శుభ్రం చేసి కడిగేసుకొని అవి మగ్గుతున్నప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. పచ్చళ్ళు అంటేనే కొత్తిమీర స్పెషల్ అండి. కొత్తిమీర తప్పకుండా వేసుకోవాలి మన రోటి పచ్చళ్ళకి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. కొత్తిమీర వెల్లుల్లి అనేవి కామను, జీలకర్ర ఇవి రోటి పచ్చళ్ళకి మంచి టేస్ట్ వచ్చేవి, అవి వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి, మనకు ఒక నిమ్మకాయ సైజులో సగం అంత చింతపండు కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే టమాటా పళ్ళు కూడా వేసుకున్నాం కదా. కొంచెమే చింతపండు, తర్వాత ఉప్పు కూడా వేసేస్తే చక్కగా మగ్గుతాయి అన్నమాట. మనం మూత పెట్టేసరికి చక్కగా అవి చూసారా ఎలా ఉన్నాయో, నేను చూపిస్తున్నాను కదా. సగం ఉడికినట్టు అయినాయి కదండి, కానీ ఇంకా వేగాలి, ఇంకా బాగా వేగాలి సన్న మంట మీద. అప్పటి వరకు వేయించుకోవాలండి. మీరు నేను చేసి చూపించిన విధంగా ఈ దొండకాయ పచ్చడి మీరు కూడా చేసి టేస్ట్ చేసి అది ఎలా వచ్చిందో చెప్పాలండి. ఇదిగోండి నేను చింతపండు ఎంత వేసానో చూసారా, కొంచెమే వేసాను. అలా వేసుకోవాలి. టేస్ట్ చేసి తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి, మీకు నచ్చిందో లేదో ఎలా ఉందో పెట్టండి కంపల్సరీగా, ఎలా వచ్చిందో చెప్పండి. చాలా బాగుంటుందండి. కావాలంటే దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోవచ్చండి, అది మన ఇష్టం. తాలింపు అవసరం లేదనుకున్నా అలాగే ఉంచేసుకోవచ్చు.
చారు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. చారులో ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అవి చక్కగా వేగినాక చల్లారి పెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టుకొని చక్కగా చల్లారినాక ఇలా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ గిన్నెలో పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి పలిసిస్తూ మంచిగా పచ్చిమిరపకాయలన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ ఈ పచ్చిమిర్చి ఒకసారి మిక్సీ పట్టినాక ఒకసారి చూసుకోవాలండి ఎలా నలిగిందో. తర్వాత మనం వేయించి పెట్టుకున్న దొండకాయ అవన్నీ ఉంటాయి కదా, టమాటా, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ కలిపి చక్కగా వేయించి చల్లారి పెట్టుకున్నాం కదా, అవి కూడా మా మిక్సీ గిన్నెలో వేసేసి ఉప్పు మళ్ళీ సరి చూసుకోవాలండి. మనం వేగడానికని వేసాము ఉప్పు కరెక్టే, కానీ ఒకసారి మళ్ళీ టేస్ట్ చూసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా పలసిస్తూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకోండి. చూసారా, రోటి పచ్చడిలాగా మనకి ఎలా కావాలో అలాగ చేసుకోవాలండి. అంతే, రెడీ. ఇంకా తాలింపు కావాలంటే పెట్టుకోవడం, లేకపోతే లేదు. బాయ్ అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.